చూడండి ఫ్రెండ్స్, మా పొలంలో మొన్న పోల్ ఇరిగిపోవడం జరిగింది. ఆ పోల్ కోసం ఇక్కడ స్థానిక లైన్మెన్ను ఒక 10 సార్లు సంప్రదిస్తే కూడా ఇక్కడ వచ్చి చూసిన దాఖలాలు లేవు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రెస్పాండ్ అయ్యి ఇక్కడ చూడడం లేదు. ఎందుకంటే రైతులంటే అంత చులకన అయిపోయినారు వీళ్ళకు. ఇది చేసేది రైతుల కోసమే పని. ప్రజలు పన్ను కడితేనే వీళ్ళకి జీతం వస్తుంది. అటువంటిది ఇట్లా పోల్ ఇరిగిపోయింది, ఒక చెట్టు పడడం వల్ల పోల్ ఇరిగిపోయిందని ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా రెస్పాన్స్ ఇవ్వడం లేదు. ఒక పోల్ ఇవ్వాలంటే పోల్ కూడా ఇవ్వలేదు. ఏం చేసుకుంటారు చేసుకోండి, పోల్ లేదు అని చెప్తారండి. సబ్ స్టేషన్లో పోల్ లేకుండా ఉంటుందా? ఎమర్జెన్సీ కోసం పోల్ ఉండదా? ఇక్కడ స్థానిక లైన్మెన్ అడిగితే ఏం చేసుకుంటారు, మీరు ఇరగొట్టుకున్నారు, మీరు తెచ్చుకోవాలి, అది ఆ రూల్ అది. అవునండి, చెట్టు పడ్డది, చెట్టు కోసినాము, కోతుల బెడద ఎక్కువ ఉంది ఇక్కడ, దానికోసం చెట్టు కొడితే చెట్టు కొమ్మ వైర్ మీద పడడం వల్ల ఆ పోల్ ఇరిగిపోయింది. అయితే దానికి నేను ఇవ్వను పో, ఏం చేసుకుంటారు అని ఇక్కడ స్థానిక లైన్మెన్ రెస్పాన్స్ ఇవ్వడం లేదు. ఇట్లా ప్రజల పన్నులతో జీతం తీసుకుంటున్నారు వీళ్ళు. ప్రజల కోసం పనిచేయాలి. కాకపోతే రైతులంటే ఎంత చులకన అంటే అసలు పట్టించుకోరండి. ఈ వీడియోను మన గవర్నమెంట్ దాకా పోయేదాకా షేర్ చేయగలరని మనవి చేస్తున్నాను. జై హింద్, జై భారత్.